అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అయినా అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్ రెసిపీ అంటే గవ్వలే. ఈ గవ్వల్ని గుల్లగుల్లగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇలా ఒక గిన్నెలోకి జల్లెడ పెట్టేసుకుని 2 స్పూన్ల మైదా పిండి, చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసి జల్లించేసుకోండి. పావు కప్పు ఉప్మా రవ్వని మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పిండిలోకి వేసేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ అంత నెయ్యిని కూడా బాగా వేడి చేసి ఇందులోకి వేసి కలిపేసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కాస్త మృదువుగా ఉండేట్టు కలుపుకుని ఒక్క 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత అన్నీ కూడా ఒకే సైజులో చిన్న చిన్న లడ్డూల్లాగా చేసేసుకుని ఇలా గవ్వల చెక్క మీద గవ్వ షేప్లో చేసుకోవాలి. ఇది లేకపోతే జాలిగంట మీద కూడా ఈ విధంగా గవ్వ షేప్లో చేసుకోవచ్చు. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ గవ్వలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుని వాటంతటవి పైకి తేలేంత వరకు కదిలించకుండా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. గవ్వలు క్రిస్పీగా వేగి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసి సపరేట్ చేసుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ తీసేసి ఒక కప్పు బెల్లం తురుము, పావు కప్పు నీళ్లు వేసి బెల్లం కరిగిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి పాకం చిక్కగా రానివ్వాలి. ఈ పాకంలో గవ్వలన్నీ కూడా వేసి లో ఫ్లేమ్లో ఇలా కలుపుతూ ఉన్నారంటే పొడి పొడిగా వచ్చేస్తాయి. అంతే, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ బెల్లం గవ్వలు రెడీ. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఫుల్ వీడియో కావాలి అంటే యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి.